అంకుల్, నేను ఇప్పుడు మీకు చెప్పేది మీరెవ్వరికీ చెప్పకూడదు, ఓకేనా? అలాగే మదన్కి రేపు పొద్దున్న ఏమైనా ప్రాబ్లం వస్తే మీరే సపోర్ట్గా ఉండాలి. ఇప్పుడు మీకు ఇదంతా చెప్పిన తర్వాత కూడా మీరు రుక్మిణితో నవ్వుతూనే మాట్లాడాలి, ఏంటి సరేనా?
అలాగే, నవ్వుతూనే మాట్లాడతాను, మీరు చెప్పండి సార్.
ఇప్పుడు ఏంటంటే రుక్మిణి బయటకు అలా కనిపిస్తుంది కానీ పచ్చి బూతులు మాట్లాడుతుంది అంకుల్.
రుక్మిణి బూతులు మాట్లాడుతుందా?
అంటే బూతులంటే అంకుల్ ఏదో క్లోజ్ ఫ్రెండ్స్ దగ్గర బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నప్పుడు వాడుతుంది, దాంట్లో ప్రాబ్లం ఏముంది అంకుల్?
ఆహా, మరి మీ మమ్మీని శాడిస్టు కోపిస్టు అన్నారు. ఇప్పుడు నువ్వు ఆయన గురించి కూడా ఎంక్వైరీ చేసావనుకో, ఆయన గురించి కూడా నీకు చాలా తెలుస్తాయి.
ఏమిటవి?
ఏమిటవి? ఇల్లు ఇల్లు.
నువ్వు ఉండు, నేను చెప్తాను కదా అంకుల్కి. అంకుల్, ఆయన కూడా మీలాగే ప్రిన్సిపల్, కాకపోతే ఆయన పరమ శాడిస్టు కోపిస్టు. ఎప్పుడు డిసిప్లిన్ డిసిప్లిన్ అని మొహం మాడిపోయినట్టు పెడుతుంటాడు. స్కూల్లో ఆయా చెప్పింది.
అంటే అంకుల్ ఈడికే చెప్తాను, స్కూల్లో అలానే ఉంటారు భయ్యా. రుక్మిణి ఎలాగైతే అడ్జస్ట్ అయిందో నేను కూడా అలాగే అడ్జస్ట్ అవుతాను, దాంట్లో నాకేం ప్రాబ్లం లేదు అంకుల్.
నువ్వెందుకు గురు ఊరికే రుక్మిణి గురించి అలా చచ్చిపోతున్నావు?
లవ్ చేశారు కాబట్టి.
సరే, నీకు విషయం చెప్తా. ఇప్పుడు రేపు ఒకవేళ ఆఫీస్లో స్ట్రెస్ బాగా ఎక్కువైపోయి ఇంటికి వచ్చి తాగుదామని గోల్ చేస్తే నువ్వేం చేస్తావు?
ఏంటి, రుక్మిణి తాగుతుందా?
చాలా
ఉండు. రుక్మిణి తాగడం అంటే ఫ్రెండ్స్ దగ్గర బాగా రేర్గా, అంటే న్యూ ఇయర్ టైంలో ఇంకా రేర్గా స్ట్రెస్ ఎక్కువైనప్పుడు తాగుతుంది, అది కూడా రెడ్ బుల్.
రెడ్ లేబుల్.
ఉండరా
రుక్మిణి అస్సలు స్ట్రెస్ తీసుకోదని, తనకి నచ్చిన జాబ్ హ్యాపీగా చేసుకుంటుందని చెప్పారు. రుక్మిణి వాళ్ళ నాన్నగారు చాలా ఫ్రెండ్లీగా అన్ని విషయాలు షేర్ చేసుకుంటారని చెప్పారు.
ఎవడా చెప్పినాడు?
చెప్పారు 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 అంతే. అంకుల్ అసలు ఏం జరిగింది?
మదన్, నువ్వు అబద్ధం చెప్పకు, నాకు తెలిసిపోతుంది. మీరు చెప్పండి సార్.
గురు కొంచెం నేను చెప్తాను. అది కాదు అంకుల్, ఇప్పుడు రుక్మిణికి ఆఫీసులో చాలా స్ట్రెస్ ఉంటుంది. ఎంతంటే బుర్ర పిచ్చెక్కిపోయేంత. ఆ స్ట్రెస్ని ఎప్పుడూ ఇంట్లో వాళ్ళ మీద చూపించదు. సరే, మీ నాన్నకి చెప్పా జాబ్ ఏదో మానేయచ్చు కదా అంటే ఏమంటుందో తెలుసా? చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న ఆవిడ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాడంట. ఆ ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడూ రీచ్ అవ్వలేదంట. అందుకే వాళ్ళ నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర బాగా లోగా ఫీల్ అవుతుంటాడంట. కనీసం ఇప్పుడైనా ఆయన హ్యాపీగా ఉంచుదామని ఇలా చేస్తుందట. మాకెందుకు అంకుల్ ఈ స్ట్రెస్లు? అయినా పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోవడం వల్ల పిల్లలకు కొంచెం బాధగానే ఉంటుంది అంకుల్. ఆఫీసులో వచ్చే స్ట్రెస్ కన్నా ఈ స్ట్రెస్ ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఇందులో అంకుల్ తప్పేమీ లేదు, తప్పంతా రుక్మిణిదే. ఒకవేళ రుక్మిణి చెప్పుంటే అంకుల్ అసలు జాబ్ చేయనిచ్చేవాళ్ళు కాదు తెలుసా?
నువ్వెందుకు గురు వాళ్ళ డాడీ ఊరికే వెనకేసుకొస్తున్నావు? నువ్వుండు. అంకుల్ ఒకసారి ఇటు రండి. మీకే గనక ఓ కొడుకుండి రుక్మిణి అంటే అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటే చేస్తారా? అంకుల్ దగ్గర కూడా ఆన్సర్ లేదు. అసలు రుక్మిణిది కాదు అంకుల్ తప్పు, వాళ్ళ నాన్నది. వాళ్ళ నాన్నని రోడ్డు మీద
గురు ఇంకా చాలు. వాళ్ళ నాన్నకు రుక్మిణి అన్న, రుక్మిణికి వాళ్ళ నాన్న అన్న చాలా ఇష్టం. ఆయనంటే అందరికీ గౌరవం ఉంది. ఇప్పటి వరకు అయింది చాలు, పద.
అవును, ఏం లేదు అంకుల్, మనోడే కదా, ఓ నాలుగు మంచి మాటలు చెప్పి సేవ్ చేద్దామని. అంకుల్ ఇప్పటిదాకా మీకు చెప్పిందంతా మనసులో పెట్టుకొని పెళ్ళి క్యాన్సిల్ చేయకండి. కుర్రోడు ప్రేమించాడు కదా.
నువ్వు వెళ్ళు భోంచేయ్.
ఓకే, నేను తినేసి వస్తా ఫుడ్.
నడు.
Bye uncle, bye Guru.